ప్రార్థన పని ఎగ్గొట్టడానికి ప్రత్యామ్నాయం కాదు. ఈ దినాల్లో చాలామంది పని ఎగ్గొట్టడానికి ప్రార్థన చేస్తున్నామని చెప్తారు. కానుక ఇవ్వకుండా మేము ప్రార్థన చేస్తాంలే అంటారు. పని చేయకుండా మేము ప్రార్థనలో ఉన్నామండి అంటారు. ప్రార్థన అనేది పని ఎగ్గొట్టడానికి ప్రత్యామ్నాయం కానే కాదు. పని అంతా మనమే చేయాలి. పనిలో మనం ఆనందిస్తూ పనిని చేయాలి. పనిని వాస్తవంగా ప్రభువు మనకు అప్పగించాడు. పని మనకు అప్పగించబడినటువంటి పరిచర్య. ప్రభువు పనిని మనకు అప్పచెప్పి పనిలో ప్రభు ఆనందిస్తున్నాడు, మనం చేస్తున్న పనిలో. ఆదాముకు పేర్లు పెట్టమని అంట, ఆదాము ఒక్కొక్క దానికి పేర్లు పెడుతుంటే ప్రభువు చూస్తూ ఆనందించాడు. ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను అని రాయబడింది. హల్లెలూయా, ఆమేన్. మరి మనం పని అంతా మనమే చేస్తే ప్రార్థన అక్కర్లేదా పాస్టర్ గారు అంటే ప్రార్థన కూడా కావాలి. ఎందుకనంటే పనంతా ప్రభువుదని గుర్తు చేసుకోవాలంటే మనం ప్రార్థన చేయాలి. పనంతా చేస్తూ ప్రభువుకు మహిమనంతా అప్పచెప్పాలి. ప్రార్థన ఎందుకు మనం చేయాలంటే పనిలో మనం ఆనందిస్తూ ప్రభువుకు మనము కనెక్ట్ అయి ఉండడానికి ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.